నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా కుప్పం మండలం పైపాల్యం గ్రామానికి చెందిన శ్రీ మునిరత్నం షణ్ముగన్ గారు మన స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు ఉన్నత విద్యను అభ్యసించినప్పటికీ వ్యవసాయం పైన ఉన్న మక్కువతో గత 20 సంవత్సరాలుగా చేమంతి సాగును చేపడుతూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు చేమంతిలో ఉన్న రకాల గురించి, వాటి సాగు గురించి, అధిక దిగుబడులు తీసుకోవటానికి చేమంతిలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం.
చేమంతి మీరు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
5 ఎకరాస్లో సాగు చేస్తున్నాం మేడం.
ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారండి?
చాలా రకాలు ఉన్నాయి మేడం. మా ఏరియాకి అయితే Purnima white, yellow, paper yellow, paper white, bullet yellow, bullet white, cent yellow, నాటు రకాలు కలర్స్ ఉన్నాయి మేడం.
సాధారణంగా చేమంతి సాగు చేసుకోవటానికి అనుకూలమైన సమయం ఏదండి?
కొన్ని వెరైటీలు అయితే అన్ని సీజన్లో పూస్తాయి మేడం. కొన్ని అయితే కొన్ని సీజన్లో మాత్రమే పూస్తాయి మేడం. నాటు రకాలు అయితే మామూలుగా మే జూన్లో నాటుకుంటారు మేడం. ఈ హైబ్రిడ్ వెరైటీలు అయితే ఇప్పుడైతే లైటింగ్ ద్వారా పంట చేస్తారు మేడం. దాంతో అయితే అన్ని సీజన్లో కూడా పూలు పూస్తాయి మేడం. దాంతో కొన్ని రకాలు సీజన్లోనే పూస్తాయి. దాంతోనూ నార్మల్గా అయితే మే ఏప్రిల్ ఈ టైంలో నాటేవి అయితే కొన్ని రకాలు ఉన్నాయి మేడం. దాని నుంచి జనవరి వరకు నాటే రకాలు ఉన్నాయి కంటిన్యూగా. దాని చెట్టు దశల వారీగా పెరుగుతాయి. అంటే 6 మంత్స్ పెరిగే గ్రోత్ ఎక్కువ వస్తాయి. 3 మంత్స్లో పూసేవైతే గ్రోత్ తక్కువ వస్తాయి మేడం.
ఇప్పుడు ఈ లైట్ల ద్వారా చేమంతికి చెందిన అన్ని రకాలను సాగు చేసుకునే వీలుందా అండి?
లేదు మేడం, దాంతో నాటు రకాలైతే కాదు మేడం. అది సీజన్లో వాతావరణానికి అనుకూలించే పూస్తాయి. కొన్ని రకాలైతే, చాలా రకాలైతే లైటింగ్ పద్ధతి చేస్తే మంచి దిగుబడి తీసేదానికి ఆస్కారం ఉంది మేడం.
ఒక ఎకరా చేమంతికి గాను ఎంత దిగుబడి వస్తుందండి?
చామంతి అయితే మామూలుగా అయితే సీజన్లో నాటితే 4వ నెల నుంచి 9వ నెలల వరకు నాటితే ఒక ఎకరాకి అయితే మంచి దిగుబడి వస్తే 5 టన్నుల దాకా వస్తుంది మేడం. అదే మీరు చెట్టు ఎదుగుదలని బట్టి మళ్ళీ తగ్గుతాయి. మీరైతే ఇంకో లేట్గా నాటుకుంటే చెట్టు ఎదుగుదల తగ్గుతుంది కాబట్టి ఫ్లవరింగ్ తగ్గుతుంది మేడం. కానీ క్వాలిటీ అయితే చెట్టు ఎదుగుదల తక్కువ ఉన్నప్పుడు క్వాలిటీ ఎక్కువ వస్తాయి. లైటింగ్ ద్వారా ఎక్కువ వస్తాయి మేడం. లైటింగ్ ద్వారా అయితే 3-4 కటింగ్లు అయినా ఒకేసారి వస్తాయి. ఫ్లవర్ మంచి క్వాలిటీ అయిన ఫ్లవర్లు వచ్చేదానికి ఆస్కారం ఉంది మేడం. దిగుబడులు అయితే వైలెట్ అయితే బాగానే దిగుబడి వస్తుంది మేడం. 4వ నెల నుంచి 12 జనవరి వరకు వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. వైలెట్ అయితే ఇబ్బంది లేదు. కొన్ని రకాలైతే చాలా తక్కువ పూస్తాయి పూలు అయితే. అవి అయితే చెట్టుకి 10-20 పూలే పూస్తాయి. చూసేదానికి బాగుంటాయి కానీ క్వాలిటీ బాగుంటాయి కానీ దిగుబడి తక్కువ వస్తాయి. వైలెట్ ఒకటి మాత్రం రెఫర్ చేయవచ్చు మేడం. రైతులు అయితే బాగా నాటుకోవచ్చు మేడం. మంచి దిగుబడి వస్తాయి వైలెట్ అయితే. రైతులు వచ్చి ఏం చెప్తున్నా అంటే మామూలుగా మంచి నార్లు ఇచ్చే చోట, దిగుబడి వచ్చే చోట నమ్మకమైన నర్సరీ వాళ్ళని ఫోన్ చేసి ఒకసారికి 4 సార్లు కనుక్కొని మీరు మీ పొలానికి మీ వాతావరణానికి అనుకూలించేటట్టు నారు వేసుకుంటే మంచి దిగుబడి సాధించవచ్చు మేడం.
మేలైన దిగుబడులు పొందటానికి చేమంతిలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, దిగుబడి మరియు చేమంతిలో ఉన్న రకాలు, అవి నాటుకునే సమయం గురించి చాలా వివరంగా రైతు సోదరులకు చెప్పారండి. ధన్యవాదాలు.
Thank you madam.